Hello viewers, welcome back to our channel it's family కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మా ఇంట్లో varalakshmi pooja ఎలా చేసుకున్నాను అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. చాలా చక్కగా చేసుకున్నాను, సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే నేను అన్ని ప్రసాదాలు అయితే ముందే చేసి పెట్టుకున్నాను అనమాట. చేసుకుంటూ దేవుడి దగ్గర అయితే కొంచెం కొంచెంగా అటు ఇటు చదురుకుంటూ ఇక్కడ పూజ అయితే చేస్తున్నాను అనమాట. కింద ఇక్కడ వచ్చేసి అయితే నేను ఒక పీఠం దగ్గర పీఠం వేసే ముందైతే ఇలా అయితే చక్కగా ఇలా ముగ్గులు పెట్టుకొని తర్వాత దాని దానిపైన ఇలా పీఠం పెట్టుకొని పీఠం కూడా చక్కగా పసుపు రాసుకొని దానిపైన కూడా ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ముగ్గు పెట్టుకొని ఇలా సింపుల్గా అయితే డెకరేషన్ చేసుకుంటున్నాను. ఇలా అటు వంట చేసుకుంటూ ఇటు డెకరేషన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా చేస్తూ నేనైతే మాకు కలశం పెట్టే ఆచారం లేదు కాబట్టి నేను ఫోటోకే చేసుకుంటానన్నమాట. అంటే మనం మనస్ఫూర్తిగా దేనికైనా చేసుకోవచ్చు అనమాట. మనం కలశమే పెట్టుకొని చేసుకొని ఆచారం లేని వాళ్ళు ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పక్కనైతే నేను మనీ ప్లాంట్స్ అయితే రియల్ మనీ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటిని కత్తిరించి అయితే ఇలా ఒక పాట్లో పెట్టాను. ఇక ముందే నేను పూజ దగ్గర కూర్చున్నప్పుడు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనం పూజలో కూర్చున్నప్పుడు లేవకూడదు కదా, అందుకని ప్రతి ఒక్కటి నేను అభిషేకానికి సంబంధించిన నైవేద్యాలన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నాను అనమాట. వినాయకుడికి పెట్టవలసిన అన్నీ కూడా అంటే ప్రతి ఒక్కటి లేవ్వకుండా అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. ఓన్లీ ప్రసాదం టైంలో మాత్రకు అది ప్రసాదం ఒకటి తీసుకొచ్చి పెట్టాను అనమాట. కొబ్బరికాయ కూడా పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఏ పూజ చేసుకున్నా కానీ గణపతికి అయితే షోడశోపచార పూజ అయితే చేస్తూ ఉంటాం కదా, అలా చేసేసి దీపధూప నైవేద్యం అయితే ఇచ్చానమాట. తాంబూలం కూడా సమర్పించుకున్నాను. ఆ తర్వాత మహాలక్ష్మికి మనము నేనైతే దీపావళికి ఇలాగే చేస్తూ ఉంటాను. అలాగే శ్రావణ మాసంలో varalakshmi pooja కూడా ఇలాగే చేస్తానన్నమాట.
ఇంకా పండ్లు, పూలు అన్నీ సమర్పించుకున్నానమాట.
అంటే పంచామృతాలతో అభిషేకం చేస్తాను.
ఇంకా చీర కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను.
అలాగే పసుపు కుంకుమ గంధంతో కూడా అభిషేకం చేస్తూ ఉంటాను.
ఇలా అంతా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ముత్తైదువలను పిలవాలి కదా, ముత్తైదువలను పిలిచేసుకొని ఒక ఫస్ట్ ఒకరికి వాయినం ఇస్తానన్నమాట.
ఈరోజు ఏకాదశి వచ్చింది కాబట్టి రెండు కలిసి వచ్చాయి కాబట్టి ఇక్కడ విష్ణుమూర్తికి ఇంకా వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తికి ఇంకా మహాలక్ష్మి కూడా అభిషేకం చేశానన్నమాట.
వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత నేను భోంచేసుకుంటాను.
నే ఒక్కొక్కసారి మనం అన్నీ కలుపుకొని అభిషేక పంచామృతాలు అన్నీ కలుపుకొని చేస్తాము.
అంటే నైవేద్యాలు పెడతాం కదా దేవుడికి, ఆ నైవేద్యాలు పెట్టేసుకొని అవి తిన్ తినేస్తామన్నమాట.
నేనైతే ఇలా విడివిడిగా చేస్తూ ఉంటానన్నమాట.
తిన్న తర్వాత ఇంకా సాయంత్రం మళ్ళీ చక్కగా మళ్ళీ దీపారాధన చేసేసుకొని మళ్ళీ ఏదైనా పండు అలాంటిది ఏదైనా నైవేద్యం ఉంటే చేసి పెట్టేసి ఇంకా ముత్తైదులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే వాయనం ఇస్తాను.
ఒక్కొక్కసారి టైం లేనప్పుడు అలా కూడా చేస్తూ ఉంటాను. చక్కగా ఇలా చేసేసుకొని దీపారాధన చేసేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు అయితే ఇలా వేసేసుకొని నేను అమ్మవారికి సంబంధించిన అవన్నీ కూడా నేను ఈ వీడియోలో కూడా చూపించాను అనమాట.
వాయనం అయితే
అంటే మనం ఎలాంటిదైనా వాయినానికి మనకి ఏవి లేకపోయినా కనీసం పసుపు కుంకుమ ఇచ్చి శనగలు పెట్టినా సరిపోతుందన్నమాట. మేము ఇక్కడ ఎలా చేస్తామంటే అందరు కలశం ఉన్న వాళ్ళు కలశం చేస్తూ ఉంటారు కదా, నేనైతే ఇలా గౌరమ్మని పెట్టి గౌరమ్మకే చేస్తానన్నమాట పూజ కానీ.
మహాలక్ష్మి గవ్వలు, చిట్టి గాజులు, ముత్యాలు, పగడాలు, గోమేధికాలు, తామర గింజలు, వెండి పూలు వీటితోటైతే నేను అమ్మవారికి.
నేను ఇంకేమేమి చేశానంటే మనకి అష్టోత్తరాలు చదువుకుంటూ ఉంటానన్నమాట. కలశ పూజన ఇవన్నీ చేస్తాను. ఇంకా చారుమతి స్టోరీ ఉంటుంది కదండి, అది కూడా చదివేసుకొని చక్కగా నైవేద్యాలన్నీ పెట్టేసుకొని ఆరతి ఇచ్చేసుకొని ఇలా అయితే పూజ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా చెప్పాను కదా, సాయంత్రం అయితే అందరికీ తాంబూలం ఇస్తూ ఉంటాను. ఇదండి నా పూజా విశేషాలు. ఈ పూజ మీకు నచ్చిందా? నేను చేసుకున్న సింపుల్ పూజ అండి ఇది, సింపుల్గా చేసుకుంటాను ఇలాగే. మీకు ఎవరికైతే నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి.